హాయ్ హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. మేము రీసెంట్గా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్కి మేము ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. ఫైనల్గా రీసెంట్గా అయితే వెళ్ళాము, బైక్ మీద వెళ్ళాము. మాకు విజయవాడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి 1.5 అవర్ పట్టిందనమాట. పిల్లలు ఉన్నారు కదా, చిన్నగానే వెళ్తాము. అది కాక మా పిల్లలు బైక్ ఎక్కగానే నిద్రపోతారనమాట. కాబట్టి చాలా వరకు అక్కడక్కడ అయితే షూట్ చేశాను అనమాట. మా పిల్లలు పడుకోకుండా ఉన్నప్పుడే షూట్ చేశాను, మిగతాది మొత్తం షూట్ చేయడానికి కుదరలేదు. తర్వాత మా పిల్లల నిద్ర అంతా అయిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా బ్యారేజ్ వరకు అయితే చేరుకున్నాము. ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ ట్రాఫిక్ అయితే ఎక్కువగా లేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మేము హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే అక్కడే వెయిట్ చేసామన్నమాట. ఫుల్ ట్రాఫిక్ ఉండింది. చూసారు కదా, ప్రకాశం బ్యారేజ్ దగ్గర వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి. అక్కడ మేము వెళ్తూ ఉన్నాం కదా, అప్పుడు ఒక అంకుల్ అయితే కింద వల పట్టుకున్నారనమాట. మేము ఇంకా దానిలో చేపలు ఏమైనా తీస్తున్నారా ఏంటి అని మేమైతే అక్కడ ఆగామన్నమాట. మనం తీరా చూస్తే ఆ అంకుల్ వల వేసేసి తీసేస్తున్నారంట. దానిలో అయితే చేపలేం లేవు, ఉట్టి వల మాత్రమే ఉందన్నమాట. మేము అదే అడిగాము, లేదండి తీసేసాము అని చెప్పారు. మా పిల్లలు అయితే కొంచెం డిసప్పాయింట్ అయ్యారనమాట. వాళ్ళు చేపలను చూద్దాం అనుకున్నారు. అది అయిపోయిన తర్వాత చిన్నగా అయితే స్టార్ట్ అయ్యాము బ్యారేజ్ మీద నుంచి. అక్కడ సీనరీ అయితే చాలా బాగుందన్నమాట. అలానే అక్కడ పక్కన భవానీ ఐలాండ్ అని ఉంది కదండి, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ భవానీ ఐలాండ్కి అయితే మేము 3 ఇయర్స్ క్రితం అయితే వెళ్ళామన్నమాట. మా పాప బర్త్డే అప్పుడైతే వెళ్ళాము. టెంపుల్కి వచ్చేసి Temple నుంచి డైరెక్ట్గా భవానీ ఐలాండ్ వెళ్ళామన్నమాట. టికెట్ ఉంటుందన్నమాట. మనమే బోట్లో అయితే తీసుకెళ్తారు. మీకు ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అక్కడ కూడా చాలా బాగుందన్నమాట. ప్రశాంతంగా చక్క పిల్లలు ఆడుకోవడానికి కానీ ఫుడ్ కానీ అంతే బాగానే ఉంది. మేము 3 ఇయర్స్ క్రితం వెళ్ళినప్పుడు అయితే, ఇప్పుడు ఎలా ఉందో మరి. మేము ఒక్కసారి వెళ్ళామన్నమాట. చూసారు కదా, గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాము. మేము డైరెక్ట్గా బైక్ మీదే పైన కొండ మీదకైతే వెళ్ళబోతున్నాము. ఈ ప్లేస్ వచ్చేసి స్నానాలు అవి చేస్తారు కదండి గుడికి వెళ్ళేటప్పుడు, అదనమాట. ఇక్కడ స్నానాలు అవి చేసుకొని వెళ్తారనమాట. వెంట్రుకలు ఇచ్చే వాళ్ళు ఇచ్చేసి ఇక్కడ స్నానం చేసి వెళ్తారు. చూసారు కదా, గోపురం కనిపిస్తుంది.
మొత్తం ఇదంతా యూటర్న్ తీసుకుని రావాలి. మనకి ఇక్కడ మధ్యలో ఓపెన్ అయితే ఏం లేదు. చూస్తున్నారు కదా, అక్కడ బోట్స్ అనేవి ఉంటాయి భవానీ ఐలాండ్కి వెళ్ళడానికి. యూటర్న్ తీసుకుని అయితే మేము వచ్చేసాము. మా ఇక్కడ విజయవాడ అమ్మవారి టెంపుల్లోకి అయితే ఫోన్ అయితే అలో లేదండి. నేను వెళ్ళే వరకు మాత్రమే తీయగలిగాను. లోపల Temple కానీ అవేం చూపించడానికి మన ఫోన్ అలో లేదు కదా. ఇక్కడ లోపల గోపురం దగ్గర నుంచి వెళ్ళడానికి కూడా మనకి బైక్కి ఎంట్రీ ఫీ అయితే తీసుకుంటారనమాట, 10 రూపీస్. ఇక్కడ 10 రూపీస్ ఇస్తే టికెట్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకున్న తర్వాత మేము పైకి అయితే వెళ్ళాము బైక్ మీదే. కాలినడకన వెళ్ళే వాళ్ళు అయితే ఇటు నుంచి అయితే వెళ్తారు. అసలు ఫుల్గా ఉన్నారండి జనం అయితే. మేమైతే చాలా భయపడ్డామన్నమాట, ఎంత టైం పడుతుందో ఏంటో అని. కాబట్టి మేమైతే 100 రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళామన్నమాట లోపలికి. అమ్మవారి దర్శనం అయితే మనకి చాలా బాగా అయిందనమాట. అసలు టికెట్ తీసుకుని వెళ్ళకపోతే చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళం మేమైతే. టికెట్ వల్ల చాలా ఫాస్ట్గా అయిపోయింది. చాలా దగ్గర నుంచి చూసాను అనమాట అమ్మవారిని. దసరా అప్పుడు వెళ్ళవలసింది, కుదరలేదు. ఫైనల్గా ఇప్పుడైతే వెళ్ళాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా, ఫైనల్గా కొండ మీదకి అయితే వచ్చేసాము. మీకు క్రౌడ్ అయితే చూపిస్తాను, అసలు ఎంత ఫుల్గా ఉన్నారో. దర్శనం అయిపోయిన తర్వాత అన్నదానం ఉంటుంది కదండి రోజు అమ్మవారి గుడి దగ్గర, అన్నదానంకి అయితే వెళ్ళాము మేము. అక్కడ అసలు ఫుల్గా ఉన్నారండి. అసలు క్యూలోనే 1-2 అవర్స్ పట్టిందనమాట మాకు. అక్కడే నుంచున్నాము. చూసారు కదా క్రౌడ్ ఏ విధంగా ఉన్నారంటే అసలు భయం వేసింది. టికెట్ కనుక తీసుకోకపోతే మాకు చాలా లేట్ అయిపోయేది అనమాట. ఫుల్గా అయితే ఉన్నారు. టికెట్ తీసుకొని వెళ్ళడం వల్ల మేము తొందరగా అయితే దర్శనం చేసుకొని అన్నప్రసాదంకి అయితే వెళ్ళాము. అక్కడ మాకు 2 అవర్స్ పట్టింది. మేము భోజనం చేసేసరికి మాకు 3 అయిపోయింది అనమాట ఆల్మోస్ట్. చూసారు కదా సిటీ ఎంత బాగుందో ఇక్కడ నుంచి వ్యూ అనమాట. మనకు ముందు గ్రిల్స్ పెట్టేశారు, ఇది దాటి వెళ్ళడానికి లేదు. ఫైనల్గా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం చేసుకుని అన్నప్రసాదం అయిపోయిన తర్వాత కాసేపు శివుని దర్శనం కూడా చేసుకున్న తర్వాత అన్నప్రసాదానికి వెళ్ళాము. అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా తిరిగి అయితే బయలుదేరామన్నమాట ఇంటికి. చూసారు కదా స్టార్ట్ అయితే అయ్యాము. చాలా బాగా అనిపించింది అనమాట ఆ రోజు అయితే. చూసారు కదా కృష్ణానది వ్యూ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మేము ఎప్పుడైనా కుదిరినప్పుడు అయితే డెఫినెట్గా వెళ్తామన్నమాట విజయవాడ అమ్మవారి టెంపుల్కి అయితే. మాకు దగ్గర కాబట్టి మ్యాక్సిమం అక్కడికే వెళ్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. Thank you.